హాయ్ హలో అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో వాటర్ బాటిల్ మూతలండి. ఇవి వాటర్ బాటిల్ మూతల్ని మనం ఎన్ని రకాలుగా ఎంత బాగా వీటిని యూజ్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. మనం మామూలుగా వాటర్ బాటిల్తో సహా ఈ మూతల్ని కూడా పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చాలా రకాలుగా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ బాటిల్ మూతలనే కాదు, ఇలా మనం మామూలుగా Thums Up, Sprite bottles, Maaza bottle మూతలనే కాకుండా ఇలాంటి మన ఇంట్లో మామూలుగా ఉండే వాటర్ బాటిల్ మూతలనైనా సరే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ డబ్బాకు వస్తుంది కదా మూత, ఆ మూతల్ని కూడా మనం చాలా రకాలుగా వాడుకోవచ్చండి. అది ఏంటో ఎలాగో చెప్తాను. దీన్ని అయితే ముందుగా ఇదైతే మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్కి వచ్చిందనమాట, ఈ డబ్బాకు వచ్చింది ఈ మూత. ఇప్పుడు ఇదైనా సరే, లేకపోతే అక్కడ ఉన్నాయి కదా గ్రీన్ కలర్ కానీ, లేకపోతే ఆ బ్లూ కలర్ ఆ పొడవుగా ఉన్నవి ఏదైనా ఒకటి తీసుకొని, అలాంటివి ఎలాంటి మోడల్లో ఉన్న ఏదైనా ఒక మూతను తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇవైనా సరే, లేకపోతే మనకి సాస్ బాటిల్స్ మూతలు కూడా ఇలాగే కొంచెం పొడవుగా వస్తూ ఉంటాయి కదా, ఆ బాటిల్ మూతనైనా తీసుకోండి. ఇలా తీసుకొని దీన్ని అడుగు భాగాన కట్ చేసుకున్నాను. కొంచెం చాక్ను వెయిట్ చేసి ఈజీగా కట్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి డబల్ సైడ్ టేప్ని అయితే వేసుకుంటాను. ఇప్పుడు దీనివల్ల మనకి కిచెన్లో చాలా టైం అయితే సేవ్ అవుతుందండి. అది ఎలాగో చెప్తాను. ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో ఏదో ఒక మూలన టైల్స్కి ఎక్కడైనా సరే మనకి అందుబాటులో ఉన్న ప్లేస్లో అంటించుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా సడన్గా మనం వంట చేసేటప్పుడు లైట్ అని పక్కన పెట్టేసుకొని అటు ఇటు వెతుకుతూ ఉంటాం కదా, అలా వెతికే పని లేకుండా దీని మూతని అలా అంటించేసుకొని ఇలా మనం లైటర్స్ని పెట్టుకుంటే మాత్రం మన పని అయితే చాలా సులువు అయిపోతుంది అనమాట. మనం ఈజీగా కూడా ఉంటుంది ఇలా. ఓకే, ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇందులోనే ఒక 4 వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం స్టవ్ కింద ఇలా స్టాండ్కి ఉంటుంది కదా, ఇలా 4 సైడ్లు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే మనం మామూలుగా కింద అదంతా కడిగినప్పుడు మనకి అదంతా పాడవకుండా ఉంటుంది. తర్వాత మనకు కొంచెం అది లెంత్ కూడా పెరుగుతుంది కాబట్టి ఏదైనా సపోజ్ మనం వంట చేసేటప్పుడు కానీ, లేకపోతే టీ పెట్టేటప్పుడు కానీ, పాలు కానీ ఏవైనా పొంగిపోయినప్పుడు మనం చేయి పెట్టి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇందులోనే వాటర్ బాటిల్ మూతనైతే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను చూపించినట్టుగా ఇలా సేమ్ ఆపోజిట్గా ఎదురెదురుగా ఇలా కట్ చేసుకోవాలి. చాక్ని మళ్ళీ కొంచెం వెయిట్ చేశాను. వెయిట్ చేసి ఇలా నేను చూపించినట్టుగా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా ఎదురెదురుగా ఇలా కొంచెం ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. కంప్లీట్గా కట్ చేయకూడదు. చూడండి, ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఇంకా దీన్ని కూడా కట్ చేశాను. ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీనికి నేను ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకున్నాను. అంటించుకొని ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో కానీ ఎక్కడైనా సరే మనం బయట ఎక్కడైనా గోడపైన ఎక్కడైనా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని దీనికి ఏంటంటే మనం మామూలుగా మిక్సీవి కానీ లేకపోతే ఇలాంటి ఫ్లగ్గులు ఉంటాయి కదా, ఇది ప్యూరిఫైర్ అనమాట. ఇలాంటి ఫ్లగ్గులు కానీ ఏవైనా మనం అలా పక్కన అలా పెట్టేయకుండా దీనికి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా మనం మిక్సీవి కానీ లేకపోతే ఇలా ప్యూరిఫైర్వి కానీ ఏవైనా సరే మనం ఐరన్ బాక్స్వి కానీ ఏవైనా వైర్లు కానీ ఉంటాయి కదా, మనం మామూలుగా వాటిని ఇలా తగిలించుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఒకటి వాటర్ బాటిల్ మూతనైతే తీసుకున్నాను. అదైనా సరే లేకపోతే మామూలుగా వేరే ఏదైనా డబ్బా, చిన్న చిన్న డబ్బాల మూతలు ఉంటాయి కదా, అదైనా సరే ఒకటి తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వేరే డబ్బా మూత అయితే తీసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉంది. ఇప్పుడు దీనికి ఒక కొబ్బరి చిప్పకు చివర్లో ఇలా ఈ డబ్బాకైతే కొంచెం ఇలా గమ్నైతే పెట్టేసి ఇలా అంటించేసుకున్నాను. కొంచెం సేపు అయితే ఇది ఈజీగా అతుక్కుంటుంది అనమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక కొబ్బరి చిప్పకైతే ఇలా అంటించేసుకోవాలి. తర్వాత ఇది ఒక స్టాండ్ లాగా ఉంటుంది మనకి చూడండి. ఇలా నిలబడడం కోసమని నేను అడుగు బాగానే ఒక బాటిల్ మూతనైతే పెట్టాను. తర్వాత ఇంకొక బాటిల్ మూతను తీసుకొని దానికి ఇలా చిన్న చిన్నగా రంధ్రాలు అయితే చేసుకొని దీనికి కూడా కొంచెం గమ్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇలా అగరబత్తి స్టాండ్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనం తులసి చెట్టు దగ్గర అయినా దేవుని రూమ్లో అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీనివల్ల దీని నుండి వచ్చే ఉంటుంది కదా బూడిద, అదంతా కూడా మనకి ఆ చిప్పలోనే పడిపోతుంది, ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అంటే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటి వాటర్ బాటిల్ మూతనైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి వాటర్ బాటిల్ మూత ఏదైనా సరే ఒకటినైతే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ బాటిల్ మూతనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం గమ్నైతే అప్లై చేశాను. ఇది కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఎలాగంటే మనకి మామూలుగా కబోర్డ్స్ కానీ లేకపోతే ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్స్ ఇట్లా డోర్కి ఉంటాయి కదా, మనం పట్టుకొని లాగుతాము, అవి ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటాయి. వాటిని అలా ఊడిపోయినప్పుడు ఏంటంటే మనకు డోర్ తీయడం కష్టం అవుతుంది, ఎందుకంటే మనకి ఇలా పట్టుకొని మనం తీయడానికి ఉండదు కదా. అలాంటి వాటికైతే ఇలా పెట్టేసేయాలి. ఇలా నాకు డ్రెస్సింగ్ టేబుల్కి అయితే ఇది డోర్కి అయితే ఇది ఊడిపోయింది అనమాట. సో నేను ఇలా ఒక వాటర్ బాటిల్ని పెట్టేసి ఇలా గమ్ పెట్టేసి కొంచెం సేపు ఆరిన తర్వాత అది గట్టిగా అతుక్కుపోతుంది అనమాట. ఇప్పుడు మనం డోర్ని ఈజీగా దాన్ని పట్టి లాగి ఈజీగా తీసుకోవచ్చు. ఇలా ఏ డోర్స్కైనా సరే మనం ఇలాంటిది ఒకటి చిన్న వాటర్ బాటిల్ మూతను పెట్టి సెట్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం మామూలుగా వాటర్ బాటిల్స్ పైన భాగం అనమాట, ఇది కొంచెం పైన కట్ చేస్తున్నాను, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. అలా కట్ చేసి ఈ రెండు చివర్లు కూడా అతుకు పెట్టేశాను అనమాట. ఇప్పుడు వీటి రెండింటికి కూడా మూతలు అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇది మనం మామూలుగా స్ప్రైట్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, ఆ స్ప్రైట్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటి పైన ఒక ఇంచు భాగానికి కట్ చేశాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఎవరికి యూజ్ అవుతుందంటే మామూలుగా మనం ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తూ ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీని లోపలైతే ఇలాంటిది ఒక డబల్ సైడ్ టేప్ని అయితే పెట్టేసుకున్నాను. మూత లోపల భాగంలో పెట్టేసుకుని ఇలా అగ్గిపెట్టకు ఉంటుంది కదా సైడ్లో, దాన్ని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొన్ని అగ్గిపుల్లలు అయితే వేసుకొని మనం ఎక్కడికైనా టెంపుల్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే మామూలుగా మనం పూజ సామాన్లతో పాటుగా నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ డబ్బాలు కానీ తీసుకొని వెళ్తూ ఉంటాము. దాంతోపాటు ఒక ఇలాంటి అగ్గిపెట్టె కూడా తీసుకొని వెళ్తాం కదా. అదేంటంటే ఒక్కొక్కసారి అగ్గిపెట్టె ఆయిల్ కానీ లేకపోతే మనకి నెయ్యి డబ్బాలో పడి కొంచెం తడిచిపోయి అది వెలగదనమాట. అలాంటప్పుడు ఇలాంటిది ఒకటి తయారు చేసుకుని అందులో కొన్ని అగ్గిపుల్లలు వేసుకుని నేను చూపించినట్టుగా ఇలా మూతకి డబల్ సైడ్ టేప్ను అంటించి ఇలాంటిది మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇలా వెలిగిస్తే మనకి చాలా ఈజీగా వెలుగుతుందన్నమాట. మనకి అగ్గిపెట్టె అయితే మామూలుగా కొంచెం పదన తగిలినా తడిచిపోతుంది, కానీ అలా తడవకుండా మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట ఇలా ఉంటే. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా కూడా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటి బాటిల్స్ మూతలు అయితే తీసుకున్నాను. ఇలా 2 కానీ 3 కానీ మనకి ఎన్ని కావాలంటే అన్ని కొన్ని బాటిల్స్ మూతలు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇలా ఎదురెదురుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం చాక్ని వేడి చేసి ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా మొత్తంగా కట్ చేసుకోవద్దు, కొంచెం చిన్న ఘాట్లు లాగా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మూతలకి నేను డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకున్నాను. ఓకే, ఇలా మూడుటికి కూడా ఇలాగే అంటించేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం బాత్రూంలో కానీ లేకపోతే బాత్రూమ్ టైల్స్ కానీ లేకపోతే మామూలుగా బాత్రూమ్ డోర్స్ కానీ ఇలా పెట్టేసామనుకోండి, మనం మామూలుగా బ్రష్లు కానీ లేకపోతే టంగ్ క్లీనర్లు కానీ వేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకి వేరే సపరేట్గా ఏదీ అవసరం లేదు. ఇంకా దీనికి నేను చూపించినట్టుగా ఇలా తగిలించుకోవచ్చు. ఇవి ఊడిపోవన్నమాట. మనకు బ్రష్లు కొంచెం లైట్ వెయిట్గానే ఉంటాయి కాబట్టి ఊడిపోవడానికి కూడా ఏముండదు. చూడండి, ఇలా పెట్టుకోవచ్చు. మామూలుగా మనం టంగ్ క్లీనర్లు కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా మనం వాటర్ బాటిల్ మూతలను మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ వాటర్ బాటిల్ మూతల్ని ఇలా మనం చాలా రకాలుగా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం మామూలుగా క్యారెట్ని కానీ లేకపోతే అల్లంని కానీ మనం పొట్టు తీస్తూ ఉంటాం కదా. అలా పొట్టు తీసినప్పుడు ఏంటంటే మామూలుగా మనం పిల్లర్తో పొట్టు తీస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా ఇలా వాటర్ బాటిల్ మూతను తీసుకొని ఇలా తీస్తూ ఉంటే మనకి ఎక్కువగా క్యారెట్ అనేది వేస్ట్ అవ్వదు. చూడండి, ఇలా ఎక్కువగా క్యారెట్ అనేది వేస్ట్ అవ్వదు. క్యారెట్ అనే కాదు, కొంచెం అల్లం కూడా మనం అల్లం పొట్టు తీసినప్పుడు చూడండి, ఇలా ఈ మూతతో తీస్తుంటే కొంచెం కూడా అల్లం అనేది అస్సలు వేస్ట్ అవ్వదు, మనకి పొట్టు మాత్రమే వస్తుందన్నమాట. ఇలా కూడా మనం ఈ వీటినైతే ఈ వాటర్ బాటిల్ మూతలను అయితే మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా మనం చాలా రకాలుగా ఈ వాటర్ బాటిల్ మూతలను అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం కూడా మనకి అల్లం అనేది అస్సలు వేస్ట్ అవ్వలేదు, మొత్తం పొట్టు మాత్రమే వస్తుందన్నమాట. ఇలా కూడా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు ఈ బాటిల్ మూతల్ని.
ఓకే, తర్వాత ఇలాంటి కొన్ని వాటర్ బాటిల్ మూతలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటికి మధ్య భాగంలో ఒక చిన్న హోల్ అయితే చేసుకోవాలి. నేను చూపించినట్టుగా ఇలా పైన కొంచెం చిన్నగా హోల్ చేసుకోవాలి. ఓకే, ఇలా మూడు బాటిళ్ళకు కూడా మూడు బాటిల్ మూతలకు కూడా ఇలా హోల్స్ చేసుకున్నాను. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మధ్య భాగంలోకి ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా మధ్య భాగంలోకి ఇలా మనకి హోల్స్ చేసుకున్నంత వరకు కూడా మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. ఇది ఎలా అంటే మనకు కొంచెం వి షేప్లో వచ్చేలాగా కొంచెం సెట్ చేసి కట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా చాక్ని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఉండాలి. కొంచెం వి షేప్లో వచ్చేలాగా కొంచెం మనం అలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకో చెప్తాను. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఉంటాయి. ఓకే, దీని ఎక్స్ట్రా ఉందంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఎందుకు ఎలా ఉపయోగిస్తానో చెప్తాను. మనం మామూలుగా బట్టలకు వేసే క్లిప్పులు ఏంటంటే మనం ఇంట్లో ఉంటాయి, కాకపోతే ఎప్పుడైనా ఒకసారి మనం ఎక్కువగా బట్టలు ఉతుక్కున్నప్పుడు మన క్లిప్పులు సరిపోనప్పుడు ఇలా చేసి పెట్టుకున్న ఈ మూతల్ని మాత్రం పెట్టుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతాయి. మనం మామూలుగా బాటిల్స్ మూతలు కదా, ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. క్లిప్పులైనా విరిగిపోతాయేమో కానీ ఇవి అస్సలు విరిగిపోవు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంత అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.